లోకులు కాకులు అంటుంటారు. దినామి రాజకీయ ముచ్చట్లు ఇని ఇని బేజారుకు వస్తున్నా కదా, అందుకే ఒకసారి అచ్చమైన కాకుల కథ తెలుసుకుందాం. వెయ్యేళ్ల కింద కట్టిన లండన్ కోటకు కాకులు కావలిగాస్తాయట తెలుసా? పుసుక్కున కాకులు వెళ్ళిపోతే కోటతో పాటు ఇంగ్లాండ్ రాజ్యం కూడా కూలిపోతుందట. జనాలలో ఇది ఎప్పటి నుంచో ఉన్న నమ్మకము. ఈ నమ్మకంతో పదిహేడవ శతాబ్దంలో అప్పటి ఇంగ్లాండ్ పాలకుడు కింగ్ చార్లెస్ టూ ఈ టవర్ కాడ ఎప్పుడు ఆరు కాకులను కావలి పెట్టినట. ఇక వాటిని చూసుకునేటందుకు స్పెషల్ గా కొంతమంది భటులను కూడా పెట్టినట. అప్పటి సంది సాంప్రదాయం అట్లనే నడుస్తుందని అంటారు జనాలు. అయితే ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకనంటే ఈ కాకుల జిమ్మెదారిని రాయల్ మెరైన్ మాజీ సైనికుడు మైకేల్ బార్ని తీసుకున్నట. ఆయనతో పాటుగా మొత్తం ఆరుగురు గార్డులు ఈ కాకులకు దినాం తిండి పెడతారట. చికెను, మటను, ఉడకబెట్టిన గుడ్లు, బిస్కెట్లు తినిపిస్తారట. అంతేకాదు అవి ఎక్కడికి ఎగిరిపోకుండా ఈకలను కొంచెం కొంచెం కత్తిరిస్తారట. కింగు విలియం వన్ ఇంగ్లాండ్ గెలిచినాక ఒక వెయ్యి అరవై ఆరో సంవత్సరంలో ఈ కోటను కట్టినట. మొదట్లో దీన్ని రాజభవన్ లెక్క వాడుకురట. అటు ఇంకా జైలుగా మార్చేసిరట. మొన్న మొన్నటి దాకా కూడా ఇక్కడ దినాం ఆరు కాకులు ఉండేవట. పోయినేడాదే కింగ్ చార్లెస్ త్రీ పట్టాభిషేకం జరిగినాక ఈ కాకులను ఏడు పెంచిరట. పొద్దంతా టవర్ చుట్టుపక్కల ఎగురుకుంటా టూరిస్టులను అలరిస్తాయట ఇవి. రాత్రి కాగానే ఈ కాకులు పోయి పంజరంలో వండుకుంటాయట. బాగుంది అది కాకుల ముచ్చట.